పొరపాటును కూడా ఫ్లైట్లో తీసుకెళ్ళకూడని కొన్ని థింగ్స్ అయితే చెప్తాను. డస్ట్బిన్ చూసారా ఎంత కళకళలాడిపోతుందో. ఏదన్నా పౌడర్స్, క్రీమ్స్, లోషన్స్ లాంటివి మనం పెద్ద పెద్ద డబ్బాలు అయితే అస్సలు Carry చేయకూడదు. శాంపుల్ ప్యాక్స్ని మాత్రమే Carry చేయగలము. నెయిల్ కటర్స్, సేఫ్టీ పిన్స్, ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్స్ని మన హ్యాండ్ బ్యాగ్లో కానీ, హ్యాండ్ లగేజ్లో కానీ, Carry ఆన్లో కానీ అసలు పెట్టుకోవద్దు. అండ్ పవర్ బ్యాంక్స్ని కూడా మన హ్యాండ్ లగేజ్లో కానీ, చెక్ ఇన్ బ్యాగ్లో కానీ అసలు Carry చేయకూడదు. అక్కడ ఖచ్చితంగా అడుగుతారు పవర్ బ్యాంక్ ఉందా అని చెప్పి. అండ్ పర్ఫ్యూమ్స్ కూడా ఓతగా మన దగ్గర ఉన్న బాటిల్ మొత్తాన్ని తీసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని Carry చేయాలి అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే అది కూడా శాంపుల్ ప్యాక్ని మాత్రమే అలో చేస్తారు. నాకు గన్నవరంలో జరిగిన ఎక్స్పీరియన్స్ని చెప్తాను అన్నాను కదా, నాకు మా హస్బెండ్కి కలిపి four twenty three kgs bags అయితే తీసుకెళ్లొచ్చు. అన్నిట్లో ఒక హాఫ్ కేజీ తక్కువే పెట్టాను, ఒక దాంట్లో మాత్రం ఎగ్జాక్ట్ ట్వంటీ త్రీ పెట్టాను. బట్ అక్కడికి వెళ్ళేసరికి అది ట్వంటీ త్రీ పాయింట్ త్రీ ఉందన్నమాట. ఇద్దరం కలిసి వెళ్తే చెక్ ఇన్ ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పి ఇద్దరిని సపరేట్ లైన్స్లో అయితే పంపించారనమాట. అండ్ ఇందులో ఉన్న ఎక్స్ట్రా అందులో పెడతాను ఇంకొక దాంట్లో అంటే అది నేను కాదు కదా చెక్ ఇన్ చేసిందని అలౌ చేయలేదు. అవి కూడా మా బ్యాగ్స్ అన్నా కానీ ఒప్పుకోలేదు. అలా చూసి వెళ్ళిపోకుండా ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.